India కూటమి I think ఏర్పడి ఒక ఏడాది అవుతుంది. జూన్లో ఆ ప్రాంతంలో ఏర్పడింది, అటు ఇటు. సో ఇండియా కూటమి ఏర్పడ్డాక మీరు గమనిస్తే పాట్నాలో ఫస్ట్ ఏర్పడింది, బెంగళూరులో దానికి నామకరణం జరిగింది, పేరు పెట్టారు. కానీ ఆ తర్వాత ఈ ఇండియా కూటమి ఫామ్ అయ్యాక 4 నెలల పాటు సుమారు ఏ యాక్టివిటీ లేదు, సీట్ల సర్దుబాటు పైన చర్చలు లేవు. దేశమంతటా కామన్ పబ్లిక్ మీటింగ్స్ పెడతామన్నారు, పెట్టలేదు. ఇండియా కూటమి ఒక రకంగా ఆన్ పేపరే మిగిలిపోయింది నియర్లీ 4 మంత్స్. సో అంత వాల్యుయబుల్ టైం, అంటే ఏడాదిలో ఎలక్షన్స్ ఉన్న సమయంలో ఒక విపక్షాలు ఇండియా కూటమిగా ఏర్పడి ఒక రకంగా BJP కి టెన్షన్ కూడా పుట్టించాయి. మీకు గుర్తుండే ఉంటుంది, ఇండియా కూటమి ఏర్పడ్డ వెంటనే BJP అప్పటిదాకా మిత్రపక్షాలని కేర్ చేయండి కాస్త ఎన్డీఏను విస్తృతపరిచే పని, ఎన్లార్జ్ చేసే పని మొదలుపెట్టింది. అప్పుడే మీకు శిరోమణి అకాలీదళ్తో, తెలుగుదేశంతో, జేడీఎస్తో, ఆ తర్వాత బిజు జనతాదళ్తో చర్చలు మొదలయ్యాయి. అంటే మొదటిసారి BJP నాకు మిత్రపక్షాలు అవసరమే లేదు, నాకు తిరిగే లేదు అనుకున్నది కాస్త కాక తగిలింది, సెగ తగిలింది ఇండియా కూటమి వల్ల. అందువల్ల ఇండియా కూటమి సమావేశమైన రోజే ఎన్డీఏ కూటమి కూడా సమావేశం పెట్టారు. BJP ఈల్డ్ అవుతూ వచ్చింది. క్లియర్గా ఇండియా కూటమి ఏర్పడిన యొక్క సెగ తగిలింది. దేశంలో కూడా మోడీ వ్యతిరేకులకు కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎస్, మోడీని ఓడించగలుగుతారు, BJP ని ఓడించగలిగేంత స్థాయిలో ప్రతిపక్షం ఐక్యం కాగలదు అనేటువంటి కాన్ఫిడెన్స్ ఇచ్చింది. ఆపోజిషన్ కూడా మోరార్లెస్ డిఫరెన్సెస్ పక్కకు పెట్టి ఒక యునైటెడ్ వాతావరణం, అసలు ఒక స్ఫూర్తిదాయకమైన వాతావరణం విపక్ష శిబిరంలో కనిపించింది. కానీ ఆ సమయంలో దాన్ని ఉపయోగించుకోకుండా విలువైన 4 months time India కూడా వదిలేసింది. ఎందుకు వదిలేసింది? దీనికి రీజన్ ఏంటి? దీనికి రీజన్ congress పార్టీ అత్యాశ. ఎందుకంటే మీకు తర్వాత ఎన్నికలు ఉన్నాయి, మీకు రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, కర్ణాటక, Telangana, ఈ 5 రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి ఇండియా కూటమి ఏర్పడ్డాక. సో ఈ 5 రాష్ట్రాల ఎన్నికల్లో congress పార్టీ నమ్మకం ఏముండే, అత్యధిక రాష్ట్రాలు గెలుస్తామని. ఛత్తీస్గఢ్ మళ్ళీ నిలబెట్టుకుంటాం, మధ్యప్రదేశ్ గ్యారంటీగా గెలుస్తాం, రాజస్థాన్ కూడా గెలిచే అవకాశం ఉందని congress భావించింది. సో ఈ భావన వల్ల ఏం జరిగిందంటే, అసెంబ్లీ ఎన్నికలన్నీ తాము గెలిస్తే అప్పుడు మిత్రపక్షాలు తాము చెప్పినట్టు వింటారు, అన్ని రాష్ట్రాల్లో తమకు బార్గెనింగ్ ఉంటుంది, ఇది ఇండియా కూటమి కాకుండా యూపీఏ 3 లాగా ఉంటుంది, రాహుల్ గాంధీని ఇక ప్రైమ్ మినిస్టర్గా అభ్యంతరం ఉండదు, congress నాయకత్వానికి అడ్డు చెప్పే వాళ్ళు ఉండరు అని congress అంచనా వేసింది. అందుకే తమ నాయకత్వంలోనే సృష్టించిన ఇండియా కూటమిని తీసుకెళ్లి 4 నెలలు రిఫ్రిజిరేటర్లో పెట్టారు. సో 4 నెలలు ఫ్రిడ్జ్లో ఇండియా కూటమిని పెట్టడం మోడీకి బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది, BJP కి అవకాశం వచ్చింది. ఈ సమయంలో వాళ్ళు రామ మందిర నిర్మాణం పూర్తి చేయడానికి రెడీ అయ్యారు, తమ మిత్రపక్ష ఎన్డీఏని విస్తరించుకున్నారు, అస్త్రశస్త్రాలతో మోడీ రెడీ అయ్యాడు, మీకు G20లు విశ్వగురువులు ప్రొజెక్షన్ ఇచ్చుకున్నారు, వికసిత భారత్ అంటూ మొదలుపెట్టారు, గ్రౌండ్ వర్క్ అంతా చేశారు, చాలా సీట్లలో అభ్యర్థులు ఎంపిక చేసుకున్నారు. సో ఇంత సమయం యుద్ధ సమయంలో ఎవరైనా ఇస్తారా? ఒక విలువైన ఏడాదుల్లో ఎన్నికలుండగా 4 నెలల పాటు అవకాశాన్ని జారి విడుచుకుంటారా? ఈ ఆలస్యం ఎప్పుడైతే జరిగిందో విభేదాలు ముందుకొచ్చాయి. మధ్యప్రదేశ్లో congress ఎస్పీ మధ్య అసెంబ్లీ ఎన్నికల సమయంలో వివాదం వచ్చింది. బెంగాల్లోనైతే మమతా బెనర్జీ మేము 42 సీట్లకు పోటీ చేస్తాం, మాకు సంబంధమే లేదు ఇండియా కూటమి అన్నారు. పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ congress మధ్య పొత్తు కుదరలేదు. ఇవన్నీ పరిణామాలు రావడం మొదలుపెట్టింది. రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్గా congress ప్రొజెక్ట్ చేస్తుంటే మమతా బెనర్జీ కేజ్రీవాల్ మల్లికార్జున్ ఖర్గే అన్నారు. సో ఈ పరిణామాలన్నీ ఆలస్యం వల్ల జరిగింది. అందుకే రాజకీయాల్లో ఏ పార్టీకైనా ఏ వ్యక్తికైనా అత్యాశ ఉంటే the larger purpose దెబ్బతింటానికి ఇది ఒక ఉదాహరణ.